బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సభాదేవతాభ్యో నమః. సరే, ఇవాళ రోజున కార్తీక పురాణము 5వ అధ్యాయము. పిల్లలు ఓపిక మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఈ టైంలో ఆల్మోస్ట్ 9:15 కూడా ఉండి పురాణానికి కనీసం బలవంతంగానో ఇష్టంగానో వచ్చి కూర్చొని వింటున్నారు. అదే ఎప్పుడు చెప్పుకుంటాం కదా, మంచి పనులకి ఎప్పుడు మైండ్ నో అని చెప్పి అర్జెంట్ టెస్ట్ రాసి ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది, అవునా కదా? అలా ఉంటుంది మైండ్ అంతే. దాన్ని మార్చే ప్రయత్నమే మనం మీతో పాటు నేను యాక్చువల్లీ మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో పాటు నేను కూడా కూర్చుంటాను, లేకుంటే నాకు కూడా ఎన్నో పనులు ఉన్నాయి. ఆ పనులు వంక పెట్టుకుని పురాణాన్ని పక్కన పెట్టాం కాబట్టి మనం 10-15 రోజుల నుంచి పెండింగ్ పడిపోయింది పురాణం. లాస్ట్కి వచ్చేసాం, ఇంకా 6 డేసే. మీరు 6 డేస్ తర్వాత పురాణం అడిగినా ఎవరు చెప్పడు. చదువుకున్న కార్తీక మాసంలో ఉన్నంత పుణ్యం రాదని కాదు, కార్తీక మాసంలో ఉన్నంత పుణ్యం రాదు, అవునా? అందుకోసమని వీలైన తొందరగా కంప్లీట్ చేసుకుందాం. సరే, 5వ అధ్యాయం ఇవాళ రోజున కార్తీక మహత్యం విని ముక్తి పొందిన మూషిక కిరాతులు. ఒక ఎలుకకు ముక్తి వచ్చింది. ఎలుక అదేంట్రా బాబు, నిన్నేమో కుక్క, ఎలుక, మనిషి తప్పితే అన్నిటికీ వస్తున్నాయిగా, మనిషికి బుద్ధి రావట్లే. మన పరిస్థితి అలా ఉంది. ఎందుకంటే మనిషి తెలివి ఉంది, మిగతా వాటికి బ్లైండ్గా ఫాలో అవుతాయి. కొన్ని తెలిసి ఫాలో అవుతాయి, కొన్ని తెలియక ఫాలో అవుతాయి. వాడికి ఒక ప్రోటోకాల్ ఉంది, ఒక రూల్ ఉంది. మనిషి ఒక్కడు ఏంటంటే రూల్ పెడితే వాడి తెలివితో ఆ రూల్ని ఎటు తప్పించుకొని పోదామా, అవునా? ఇలా వెళ్ళండి అంటే అలా చేయడు, ఇలా ఇంకోలా చేయొచ్చు కదా. ఆ తెలివే వాడికి డేంజర్ అవుతుంది, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సరే, వశిష్ఠుడు తిరిగి జనక మహారాజుతో ఇట్లా చెప్తున్నాడు. మహారాజా, పాపము నశించుటకై కార్తీక మందు పుణ్యము చేయవలెను. చూడండి, మనుషులు అంటే నిన్ననే చెప్పుకున్నాం, మనం భూమి మీద మనిషిగా పుట్టామంటే పాపం చేస్తేనే పుడతాడు భూమి మీద. గురువులు వచ్చారంటే గురువులు మనల్ని గట్టెక్కించడం కోసం పుట్టారు, వాళ్ళు పాపం చేస్తే పుట్టలే. పాపం చేసిన వాళ్ళని గట్టెక్కించడం కోసం మహానుభావులు దేవుడే గురువుగా వస్తాడు. పుణ్యము చేయుట వలన పాపము తొలగుటయే కాక పుణ్యము వృద్ధి అగును. మంచి పనులు, పుణ్యమైన పనులు చేస్తే పాపం పోతుంది, అలానే పుణ్యం ఇంకా వృద్ధి అవుతుంది. పోవడం అంటే ఏంటి? చీకట్లో చిన్న క్యాండిల్ పెట్టారు, చీకటి ఉంటుందా పోతుందా? చీకటి గదిలో చిన్న క్యాండిల్ వెలిగించారు, చీకటి ఉంటుందా పోతుందా? పోతుంది కదా. అంతకుముందు ఏదో ఆబ్జెక్ట్ అయితే కనబడుతుంది కదా, అసలు గుడ్డిగా అయితే ఉండదు కదా. అలానే మనం చేసే పాపము అనే చీకట్లో పుణ్యం అనే చిన్న జ్ఞాన జ్యోతి వెలిగిందనుకోండి, అప్పుడు ఆ పాపం పోయి పుణ్యదారిలో పడతాం మనం. కష్టాలు పోయి సుఖాలు వస్తాయి. చూడండి, మీ జీవితాలు బాగుండడం కోసం కూడా, ఫ్యూచర్ మీది బాగుండడం కోసం, మీరందరూ సుఖంగా ఉండాలని కూడా ఇష్టమున్నా లేకున్నా, మొహం ఇలా పెట్టుకున్నా అలా పెట్టుకున్నా, గురువు మాత్రం కూర్చోబెట్టి చెప్తూనే ఉంటాడు.
అది గురువు యొక్క గొప్పతనం. మా గురువుగారు కూడా అంతే చేసేవాళ్ళు మా మంచి కోసం. పాపం ఈరోజు నేను ఇంత బాగున్నా, హాయిగా ఉన్నా, ప్రశాంతంగా, నా జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చినా కూడా మా గురువుగారు, అమ్మవారు, అయ్యవారు, వెంకటేశ్వర స్వామి వీళ్ళు తీశారు, కష్టాల్లోంచి తీశారు. మరి వాళ్ళు తీశారు అంటే నేను ఇలా పెట్టుకును అని మొహం పెట్టుకుని అలా పెట్టుకున్నా కూడా ఒరే ఇది చేయరా అని చెప్పి చేయించి, ఇంకోళ్ళతో చేయించు, అమ్మవారు వచ్చి కూర్చొని నవరాత్రులు చేసో ఏదో ఒకటి మొత్తాన్ని చేసి చేసి నాతో చేయించి, ఎవరితోనో చెప్పన్నా చేయించి, నాకు ఇష్టమున్నా లేకున్నా చేయించి పుణ్యం ఇచ్చి మరి నన్ను కష్టాల నుంచి బయటికి తీశారు. అది గురువు దైవం యొక్క గొప్పతనం. మన మంచి మనకి ఇష్టం ఉండదు. అదే జ్వరం వచ్చింది, ఇంజక్షన్ ఇష్టం ఉండదు. కానీ ఇంజక్షన్ ఎందుకు ఇస్తున్నారు? జ్వరం తగ్గడం కోసం ఇస్తున్నారు. మనం జ్వరం నచ్చట్లేదు, ఇంజక్షన్ నచ్చట్లేదు, ఇది ఎట్లా కుదరదు కదా, తప్పకుండా ఇంజక్షన్ తీసుకోవాలి. అలా నచ్చకపోయినా కూడా గురువు మన మంచి కోసం చేస్తాడు, కూర్చోవాల్సిందే. కార్తీక మాసమునందు శ్రీహరి సన్నిధిలో భగవద్గీత పారాయణం చేయువాడు. రేపటి నుంచి కనీసం ఒకసారి గుర్తు చేయండి, ఒక్క శ్లోకమన్నా భగవద్గీతని చెప్తే మళ్ళీ చెప్పండి. రేపేందుకు ఇవాళే చెప్పుకుందాం. అర్థమైందా? చెప్తారా? చెప్తారా? యత్ర యోగేశ్వర కృష్ణో
యత్ర యోగేశ్వర కృష్ణో
యత్ర పార్థో ధనుర్ధరః
యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీ విజయో భూతిః
తత్ర SRIVIDYA భూతిః
ధ్రువా నీతిర్మతిర్మమ
ధ్రువా నీతిర్మతిర్మమ
వసుదేవసుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
సరే, ఇప్పుడు ఒక్క శ్లోకం అన్నా అన్నారు కదా, వెంటనే మనం చేసేస్తాం. మళ్ళీ పెండింగ్ పెడితే మనిషి బుద్ధి, రేపు డుమ్మా కొడతామో వస్తామో రామో వెళ్ళిపోతామో తెలియదు. అందుకనే పని వెంటనే చేయాలి. శ్రీహరి సన్నిధిలో వెనకాల ఉన్నారు హరి. భగవద్గీత పారాయణ చేసినా ఒక్క శ్లోకం చదివినా పాపాలన్నీ పోయాయి. అమ్మయ్యా, మన పాపాలు ఇప్పటికి పోయాయని మనం నమ్మాల. నమ్మంది ఏముండదు. నేను ఎప్పుడు ఇది ఎగ్జాంపుల్ చెప్తా. రాత్రి పడుకునేటప్పుడు మనకు తెలియకుండా పడుకుంటాం, పొద్దున్న లేస్తాము లేదా అని నమ్మకపోతే ఎట్లా లేస్తావు? రాత్రి పడుకున్నాక నా ఊపిరి ఎవరు తీస్తారు అనే డౌట్ ఉంటే నువ్వు నిద్రపోతావా? నువ్వు డౌట్ ఉన్నా కూడా బలవంతంగా నిన్ను నిద్రపోపిస్తాడు దేవుడు. ఊపిరి ఆయన తీస్తున్నాడు రాత్రిపూట. నమ్ముతున్నావా లేదా? నేను పడుకుంటే నా ఊపిరి ఎవరు తీస్తున్నారు? లేదంటే నిద్ర మీరు లేచి అని ఊపిరి తీసుకొని మళ్ళీ పడుకుంటున్నారా? లేదుగా. మరి మీ ఊపిరి ఎవరు తీస్తున్నారు? మన ఊపిరి ఎవరు తీస్తున్నారు? పైకి కిందికి శ్వాస, వాడు ఒకడు ఉన్నాడు అని నమ్మకం మీదనే పడుకుంటున్నావా? పొద్దున్న ఏమైనా విచిత్రం ఏంటంటే మనం రాత్రిపూట దేవుడు గుర్తుంటాడు, లేచేటప్పుడు గుర్తుంటాడు, తర్వాతే మాయమైపోతాడు. ఎందుకు? మనం కళ్ళు తెరిచాం, లోకంలో పడ్డాం, ప్రకృతిలో పడ్డాం. ప్రకృతి అంటేనే మాయ, అమ్మవారి స్వరూపం, దానిలోకి వచ్చేసాం. ఇక గుర్తుపెట్టుకోవాల్సింది మర్చిపోతున్నాం, మాయలో పడిపోతున్నాడు. ఏదన్నా చేయండి అమ్మా, హరే రామ హరే రామ అనుకుంటూ చేయండి, గోవింద అనుకుంటూ చేయండి, అరుణాచల శివ, మీరు ఏ పనైనా చేయండి, ఇది అనుకుంటూ చేయండి. ఈవెన్ వాష్రూమ్లో ఉన్నా కూడా శివ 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 అనుకుంటూ వాష్రూమ్లో ఉండొచ్చు, నో ప్రాబ్లం. స్నానం చేసినా కూడా అనుకోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు. మంత్రాల జోలికి వెళ్ళొద్దు, మంత్రాలకి శౌచం ఉండాలి, గురుముఖతగా రావాలి. సరే, తులసి దళములతో కానీ తెలుపు నలుపు గన్నేరు పూలతో కానీ హరిని పూజ చేయవలను. ఇంట్లో తులసి ఉంటే ఒక చిన్న తులసి తీసి వెంకటేశ్వర స్వామి దగ్గర శివుడి మీద ఒకటి పెట్టండి తులసి దళం. లేదు మారేడు దళాలు బిల్వం ఒక దళం పెట్టండి, 3 ఆకులతో ఉంటాయి, అదొక దళం, అది పెట్టండి శివుడి మీద. అది మీ అదృష్టం. ఇలా పడితే ఒక ఫలితం, ఇలా పడితే ఒక ఫలితం. ఈనెలు తగిలితే లక్ష్మీ కటాక్షం, ఆకు ఇలా తగిలితే సరస్వతి కటాక్షం. శివుడి మీద ఇలా వేసినప్పుడు కావాలని పెట్టద్దు, కళ్ళు మూసుకొని ఇలా వేయాలి శివుడి దగ్గర. చూద్దాం మనకి ఏది ఇస్తుందో. లక్ష్మి వస్తే మంచిదే, సరస్వతి వస్తే సరస్వతి లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది కదా. సరస్వతి ఎక్కడుందో అక్కడక్కడ లక్ష్మి ఉంటుంది, ఫస్ట్ సరస్వతి వస్తుంది. సరే, వైకుంఠమునికి హరితో సుఖించును. చూడండి, భగవద్గీత ఒక్క శ్లోకం విన్నా కూడా విష్ణులోక ప్రాప్తి. మనం విన్నాం కాదు, చెప్పాం కనీసం ఒక శ్లోకం. హరి సన్నిధిని భగవద్గీతలోని, మళ్ళీ భగవద్గీతలో 10వ అధ్యాయము 11వ అధ్యాయము పారాయణ చేయువాడు, అంటే ఇంట్లో పెట్టుకుని ఇలా చదువుతుంటారు కార్తీక మాసంలో, చేయువాడు వైకుంఠానికే ప్రభువు అవుతాడంట. వైకుంఠంలో ఎవరుంటారు? విష్ణువు ఉంటాడు. అదే వెంకటేశ్వర స్వామి విష్ణువు ఉంటారు. వైకుంఠానికి ప్రభు అంటే స్వామికి దాసుడై ఉంటాడు. స్వామి తర్వాత కింద పొజిషన్లో ఆయన అయి ఉంటుంది. ఆయన కింద మిగతా వాళ్ళందరూ ఉంటారు వైకుంఠంలో. హరి సన్నిధిలో ఒక పాదము కానీ పురాణము చదివిన వారును విన్నవారును కర్మబంధ విముక్తులు కాగలరు. ఒక పాదం, ఇందా మనం చేసింది అదే. ఈ కర్మబంధాలు ఉన్నాయి. కర్మబంధాలు అంటే వాడిని వీని వీని వాడిని మనం అటాచ్ చేసుకుంటూ పోతాం, అవే బంధాలు. పుట్టంగానే అమ్మ నాన్న తాత అందరు వచ్చేసారు కదా. ఇది కాకుండా బయటికి పోయి ఇంకొన్ని తెచ్చుకుంటాం, గొడవలతో కొన్ని తెచ్చుకుంటాం, ఇష్టాలతో కొన్ని తెచ్చుకుంటాం, షాపు పోయినా ముచ్చట్లు వేసి కొన్ని తెచ్చుకుంటాం, ఆన్లైన్లో కొన్ని తెచ్చుకుంటాం, ఆఫ్లైన్లో కొన్ని తెచ్చుకుంటాం. ఏమై పెంచుకుంటూ పోతున్నాం. ఇవి వదిలించుకోవడం అంత ఈజీ కాదు. జిడ్డు, ఒక్కొక్క బంధం కూడా జిడ్డే. జిడ్డన్న ఇంకా సబ్బేసి కడుక్కుంటూ పోతే ఇవి పోవు. ఇవి ఎంత డేంజర్ అంటే జన్మ జన్మలు వస్తాయంట. పోయిన జన్మల్లో ఉన్న బంధాలు కూడా మీకు ఇప్పుడు ఉంటాయి, ఈ జన్మలో మీకు తెలియదు, అందుకే మీ చుట్టూ వస్తుంటాయి అవి. ఇప్పుడు మా సాయి నిహాంతున్నాడు, వీళ్ళిద్దరు ఎందుకు క్లోజ్ అయ్యారంటే చెప్పలేము, ఏదో జన్మలో వాళ్ళు డీరెస్ట్ ఉండొచ్చు, అందుకనే మేబీ ఆ దగ్గరలోనే పుట్టి వాళ్ళు, లేదంటే ఎక్కడెక్కడో పుట్టిన వాళ్ళ దగ్గర రావడం. అర్థమైందా? మన ఇంట్లో ఎలకలు వచ్చి కొట్టేసినాయి, చీమలు వచ్చి పట్టుకెళ్ళిపోయినాయి, దోమలు వచ్చి మనల్ని పీల్చేసాయంటే పోయిన జన్మలో అప్పులోళ్ళు వాళ్ళు మనకు అప్పులు ఇచ్చారు, మనం తీర్చాలి. అందుకే ఈ జన్మలో మన దగ్గరకు వచ్చి ఎలకగా పట్టుకెళ్తున్నాడు, దోమగా పట్టుకెళ్తున్నాడు, చీమగా పట్టుకెళ్తున్నాడు. అర్థమైందా? వాళ్ళు అప్పులోళ్ళు, మనం పోయిన జన్మలో వాళ్ళ అప్పు పడ్డాం, వాళ్ళు ఇలా పట్టుకెళ్తున్నారు. తీసుకెళ్ళినా నొప్పి మనకి, ఎలకని చంపేరా, బోన్ పెట్టేసి దోమని చంపే అంటాడు. అవునా? చీమల్ని ఇంత చక్కెరేస్తే ఏమవుతుందన్న, ఇంత చక్కెర పాపం చీమలకి. అందుకే ఈ మధ్య జాతకాలు రాసేటప్పుడు కొంతమందికి మేము రాసేస్తున్నాం, వాళ్ళ జాతకంలో ఉంటుంది క్లియర్గా చీమలకి చక్కెర వేయండి అని రాస్తున్నారు. అంత దౌర్భాగ్యంలో మనం ఉన్నాం. అంటే వాడు అంత దరిద్రంగా ఉన్నాడు అనమాట. చీమలకి చక్కెర కూడా వేయని జన్మల్లో వచ్చాడు వాడు. అంటే దాచిపెట్టుకుని ఏం చేస్తాడు? మళ్ళీ షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది అంటే రాకుండా ఏం చేస్తాయి? నువ్వు అన్ని ఎత్తుకొస్తుంటే రాకుండా ఏం చేస్తాయి?
విన్నవారు కర్మబంధ విముక్తులు కాగలరు. సరే, కార్తీక మాస శుక్లపక్షమునందు వనభోజనం చేయువారు శుక్లపక్షంలో పౌర్ణమి ముందున వనభోజనం చేయాలి. ఎవరైనా వెళ్ళారా వనభోజనానికి? వనభోజనం అంటే నాన్ వెజ్ పట్టుకెళ్ళి చెట్టు కింద కూర్చొని తినడం కాదు. వనభోజనం అంటే నాన్ వెజ్ ముట్టకూడదు, శాకాహారం తినాలి, అది కూడా దేవుడికి నైవేద్యం పెట్టిన ఆహారం తినాలి. వనభోజనంలో ఉసిరి చెట్టు ఫస్ట్ ప్రయారిటీ, లేదంటే వేప చెట్టు ఏదో చూసుకోవాలా. ఏది దొరకకపోతే ఏదో చెట్టు, పవిత్రంగా ఉన్న ప్రదేశం, అక్కడ శివుడి కానీ సాలగ్రామం కానీ పట్టుకెళ్ళి అక్కడ ఇంట్లో చేసినట్టుగా పంచోపచార పూజలు చేసి మనం పట్టుకొచ్చిన అన్నమో నైవేద్యంగా స్వామికి పెట్టి మనము మనతో పాటు కనీసం ఒక్క బ్రాహ్మణునన్నా కూర్చోబెట్టి తినిపియాలి. అంతేగాని మన ఇంట్లో వాళ్ళు బాక్సులు కట్టుకొని అడ్డదని చెత్త అంతా పోయి ఏదో పిక్నిక్ పోయినట్టు చేసి వచ్చి వనభోజనం అంటే పుణ్యం రాదు, పాపమే వచ్చింది. కార్తీక మాసంలో కూడా ఇంట్లో తినకుండా బయట ఎక్కడో తిన్నాడు రా అని పాపం ఇస్తారు. ఇప్పుడు అర్థమైంది తెలియక ఎన్ని తప్పులు చేస్తున్నాం. మనకున్న ప్రాబ్లం ఏంటంటే తెలియదని ఒప్పుకోము, చెప్తే వినము. తెలియదని ఒప్పుకో, అన్నీ నాకు తెలుసు, చెప్తే వినము. మళ్ళీ ఏంటి చేసి వచ్చి నేను పుణ్యం చేశా అని చెప్తాడు. దేవుడు నవ్వుకుంటున్నాడంట, వీడేంటారు ఆయన చెప్పిందోటి చేసిందోటి, మళ్ళీ పుణ్యం వచ్చిందని భ్రమలో పడి తిరుగుతున్నాడు. ముంబై పోవాలని చెన్నై ట్రైన్ ఎక్కినట్టు ఉంటుంది. ఎక్కడ పోతాడు? ఇండియాకి రావాలని పాకిస్తాన్కి పోయాడు, సరిపోయింది. అంతే కదా, అలా అవుతుంది. సమస్త పాపములు నశించును. వనభోజనము చేయు విధము. సరే, వనభోజనం ఎలా చేయాలి? జాగ్రత్త నాన్న, ఇంకొక 6 రోజులు ఉంది, పౌర్ణమి వెళ్ళిపోయింది. సరే, ఈ 6 రోజుల్లో ఉన్న వనభోజనం ఒక ఆదివారం రోజు ప్లాన్ చేసుకోండి. అంటే పూజలు అవన్నీ మాకు రావు కదా అంటే కనీసం ఒక పటం అన్న పట్టుకెళ్ళండి. ఎక్కడ చెట్టు కింద కూర్చున్న పటానికి మంచి కార్పెట్ వేసి పటం పెట్టేసి మీకు వచ్చింది ఏదో నీళ్లు చల్లేసి ఇలా స్వామికి చూపించి గోవింద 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 గోవింద. పిల్లలకి మీకు అన్ని ఎక్స్క్యూజ్లే, మీ అడ్వాంటేజ్ అది. దౌర్భాగ్యం ఏంటంటే పెద్దవాళ్ళు ఈ చిన్న ఏజ్లో ఉన్న అడ్వాంటేజ్ని వాళ్ళు అర్థం చేసుకోక వాళ్ళు చేయలేదు చిన్నప్పుడు, పెద్దగా అయ్యారు కాబట్టి వాళ్ళకి మీ ఆప్షన్ లేదు, మిమ్మల్ని కూడా చేయనియరు, అవసరమా మాకు అంటారు. మీరు 18 years దాటారు అనుకోండి, పోయింది ఆప్షనే పోయింది. మీరు ఎంత చేసుకున్నా ఈ 4-5 ఏళ్లలోనే గొప్ప గొప్ప ఆప్షన్స్ ఉన్నాయి మీకు, ఎలా చేసినా చెల్లుతుంది మీకు. అర్థమైందా? మీకు మా అంత స్ట్రిక్ట్గా లేదు. మేము చచ్చినట్టు స్నానం చేసి గోచిపోసి పంచగట్టుకొని తల స్నానం చేసి విభూతి పెట్టుకొని మంత్రాలు చదివి సంకల్పం చెప్పి ఆచమనం చేసి ఓ గోల మాకు. మీకేం లేదు, వెంకటేశ్వర స్వామి పటం పెట్టి గోవింద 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 అని చూపి తిన్నా కూడా ఎవరేం అడగరు మిమ్మల్ని. అబ్బా పిల్లాడు గోవిందనామాలు చెప్పుకుంటూ తింటున్నాడే అని ఇంకా పొగుడుతారు. అర్థమైందా? కానీ పెద్దవాళ్ళు ఏమంటారు, వద్దండి ఇప్పుడే ఎందుకండి అంటారు. ఇంకెప్పుడు అంటే వాళ్ళకి తెలుసా మనం ఎప్పుడు పోతాము? మా వాడు పలానా 72వ సంవత్సరంలో చస్తాడండి, ఇప్పుడు వాడు ఇంకా 14 13 ఏళ్ళేనండి, వాడు 60 ఏళ్ళు వచ్చాక చేసుకుంటాడు రాసిస్తారా పోని? మన దౌర్భాగ్యం అది. మనకున్న బ్యాడ్ టైము బ్యాడ్ లక్ ఏంటంటే నిజంగా ఎవరు తల్లిదండ్రులు అంటే దేవుడి వైపు తిరగమని చెప్పేవాడే నిజమైన తల్లిదండ్రులు అంట. దేవుడి పూజలు చెయ్యి, చిన్నప్పటి నుంచే రాయి, రామకోట రాయి, భజన చెయ్యి, పురాణం విను, నామం చెప్పు, ఇలా చేయమని చెప్పే పేరెంట్స్ నిజమైన పేరెంట్స్ అని చెప్పారు పురాణంలో. మిగతా వాళ్ళు ఏంటంటే ఇక వాళ్ళకే తెలవాలి, మనం వాళ్ళని ఏం అనకూడదు, ఎందుకంటే వాళ్ళు కూడా తల్లిదండ్రులే కాబట్టి. సరే, వనభోజనం ఎట్లా చేయవలనో తెలుపుచున్నాను వినుము అని చెప్పారు. ఎవరు? వశిష్ఠ మాముని జనక మహారాజు చెప్తున్నారు. అనేక జాతి వృక్షంలో నిండిన వనమునందు ఉసిరిక చెట్టు వద్ద సాలగ్రామం నుంచి చూడండి, సాలగ్రామం పెట్టి గంధపుష్పాక్షతలతో పూజ చేసి బ్రాహ్మణులు కూడా పూజించి, బ్రాహ్మణులు పిలవాలి, ఆయనకు కూడా అతిథి దేవో భవ, విష్ణువు అనుకొని అతిథి అనదు, అభ్యాగతి దేవో భవ అనాలి. తెలిసి వచ్చేవాడు అతిథి, పిలవకుండా వచ్చేవాడు అభ్యాగతి. మీకుంది తెలుగులో. అలా చెప్పకుండా వచ్చేవాడు భగవంతుడు. చెప్పి ఇంటికి వచ్చేవాళ్ళు చాలామంది వస్తారు, భోజనం రండి అంటే వస్తాడు. అతిథి దేవో భవ కాదు, అభ్యాగతి దేవో భవ అనాలి. సరే, వారితో కలిసి ఆ వనమునందు భోజనము చేయవలెను. ఆ బ్రాహ్మడితో పాటు మనం కూర్చొని భోజనం చేయాలి. ఈ విధముగా చేయటం వలన అంతకుముందు జపకాలమునందు కానీ, హోమకాలమునందు కానీ, పూజాకాలమునందు కానీ, భోజన కాలమునందు కానీ, తర్పణ కాలమునందు కానీ చండాలుల యొక్క పాపాత్ముల యొక్క అశౌచము గాలి వారి యొక్క సంభాషణ వినటం వలన కలిగిన దోషము నశించును. ఇలా చేసినందువల్ల మనం అనుకున్నాక పూజారిని పెట్టుకొని సాలగ్రామం పెట్టుకొని భోజనం చేస్తే ఏంటి బెనిఫిట్? పొరపాటు మన అన్నం తినే టైంలో ఏదైనా చెడు మాటలు వింటూ తిన్నా, ఎవరో తాకకూడని వాడిని తాకి తిన్నా, అన్నం తినడం పవిత్రంగా తినాలి. ఎందుకంటే అన్నమే మన మనసు, మన బుద్ధికి వచ్చే ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన తిండి నుంచి వస్తున్నాయి. వాడు ఎవడో పడిపోయాడంటే ఎందుకు పడిపోయాడు? వాడు అలాంటి తిండి తిన్నాడు, అలాంటి వాళ్ళు ఇచ్చిన తిండి తిన్నాడు. అందుకే నేను ఈ మధ్య చేతికి తీసుకోవడం మానేసా, కింద పెట్టమంటున్నాను. ఎందుకంటే భూమికి ఓ శక్తి ఉంది, అది ప్లస్ అయినా మైనస్ అయినా న్యూట్రల్ చేస్తుంది. అందుకే గురువు ప్రసాదం ఇస్తే కింద పెట్టనీయదు, చేతిలో వేయమనాలి గురువు గారిని. అర్థమైందా? గురువుగారు ప్రసాదం ఇస్తే చేతిలో తీసుకోవాలి. అది కాకుండా ఇంకెవరెవరెవరెవరో ఉన్నారనుకోండి, మీకు డౌట్ ఉందనుకోండి, వంట తిన్నాం, వాళ్ళు చేతికి ఇస్తారు, కింద పెట్టండి, కింద పెట్టమని చెప్పాలి. దానివల్ల పొరపాటున వాళ్ళకున్న నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉంటే ఆ ఆబ్జెక్ట్కి ఉంటాయి, ఖచ్చితంగా ఆబ్జెక్ట్లోకి వస్తాయి. దాన్ని థర్మల్ అంటారు. మీరు కావాలంటే థర్మామీటర్లో తెలుస్తుంది టెంపరేచర్ ఎట్లుందో, అంటే థర్మల్ స్కానింగ్ అంటారు. ప్రతి ఒక్క మనిషికి ఒక ఆరా ఉంటుంది. అంతకుముందు కూడా డిస్కస్ చేసాం మనం, అదే రోబో 2లో చూపిస్తాడు నెగిటివ్ ఆరా పాజిటివ్ ఆరా అని. అలా ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అందుకే చిన్నపిల్లల్ని ఇస్తే ఏడుస్తారు ఒక్కసారి చూసారా, చిన్న చిన్న పుట్టిన పిల్లల్ని తల్లి దగ్గర నుంచి ఇంకొకరికి కయ్యమని ఏడుస్తాడు వాడు. ఏంటంటే అమ్మ ఆరా వాడికి సెట్ అయ్యి ఉంది, వాడు ఇంకో దగ్గర పోగానే అది సెట్ అవ్వదు, వాడికి ఒళ్ళు మంటలు వచ్చేసి ఏడ్చేస్తాడు. కొంతమంది దగ్గరికి వెళ్తే ఈ అని అవుతుంటాడు. మరి అది అట్లెట్లా వచ్చింది అంటే వాళ్ళలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ. ఈ పురాణాలు వింటే మన చుట్టూ కూడా పాజిటివ్ ఆరా ఫామ్ అవుతుంది. సరే, అలాంటి దోషాలు పోతాయి. ఏది ఇందాక చేసిన వనభోజనం వల్ల. అంతేకాక సమస్త పాపములు నశించి వైకుంఠమునకేగి సుఖింతురు. వనభోజనం చేసిన, అరే మనం తిన్నా కూడా వైకుంఠానికే పోతున్నాం, కానీ ఎప్పుడు తింటున్నావు? రోజు తింటే అవుతుందా? అవ్వట్లే. కార్తీక మాసములో వనభోజనానికి వెళ్ళి విష్ణువుకి కానీ శివుడికి కానీ నైవేద్యం పెట్టి ఒక చెట్టు కింద తింటే విష్ణులోకానికి వెళ్ళేంత ఆప్షన్ ఎక్కడ ఉందా? పోనీ వేరే వాళ్ళకి ఎవరికైనా ఉంది ఈ ఆప్షన్? ఎంత గొప్ప దానిలో పుట్టాం మనం సనాతన ధర్మంలో. మనకి దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఎన్ని ఆప్షన్స్ ఇచ్చారు? దేవుడితో పాటు ఉండడానికి ఎన్ని ఆప్షన్స్ ఇచ్చారు? మనం ఒక్కటైనా వాడుకుంటామా? లేదు, వెళ్ళిపోవాలి అర్జెంట్గా ఇంటికి వెళ్ళిపోవాలి. మనం అన్నీ మానుకొని వెళ్ళిపోవాలి. రోజు ఇల్లే ఇల్లే కదా, రోజు వెళ్తున్నారు కదా ఇంటికి. ఇవాళ ఏమైనా హాస్టల్ నుంచి వదిలారు, జైలు నుంచి వదిలారు, లేకపోతే ఏదో వెళ్ళిపోవాలి అర్జెంటుగా. ఏముంది, ఇప్పుడు జనరల్ చెప్తున్నా, ఇంపార్టెంట్వి వదలకూడదు ఎప్పుడైనా. ఈ కార్తీక మహత్యను విన్న యొక్క బ్రాహ్మణుడు బాలుడు గొప్ప గొప్ప సంకటము నుండి విముక్తి గాంచెను. సరే, ఈ కార్తీక మహత్యాన్ని విన్న ఒక బ్రాహ్మడు అంట గొప్ప కష్టం నుంచి బయటకు వచ్చాడు. అదేంటో కథ చెప్తున్నాను వినండి. జనక మహారాజు ఆ బ్రాహ్మణ బాలుని వృత్తాంతము సవివరంగా వివరించమనను. జనక మహారాజు వశిష్ఠ మాముని అడిగాడు, ఆ బ్రాహ్మణుడి యొక్క వృత్తాంతం చెప్పండి, ఎలా బయటపడ్డాడని. సరే, వశిష్ఠుడు చెప్తున్నాడు, జాగ్రత్తగా వినండి. ఓ రాజా, కావేరీ నదీ తీరంలో, ఎక్కడ? తమిళనాడు కావేరీ నదీ తీరంలో దేవశర్మ అను బ్రాహ్మడు ఉండేవాడు. ఆయన పేరు దేవశర్మ. అతడు సదాచార సంపన్నుడు, మంచి బ్రాహ్మడు, మంచి క్యారెక్టర్, మంచి ధర్మాన్ని ఫాలో అయ్యేవాడు. కానీ అతని కుమారుడు ఒక దుర్మార్గుడు. అక్క హిరణ్యకశిపుడు అంటే ప్రహ్లాదుడు ఉంటాడు, ప్రహ్లాదుడు లాంటి తండ్రి ఉంటేనే హిరణ్యకశిపుడు లాంటి కొడుకుంటాడు. ధర్మాత్ముడు అయితే దుర్మార్గుడు, దుర్మార్గుడు అయితే ధర్మాత్ముడు ఉంటాడు. చూడండి, ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తన పుత్రుని పిలిచి, నాయన, నీవు అనేక పాపకర్మలు చేశావు, నీవు ఆ పాపము నుండి విముక్తుడగుటకు కార్తీక స్నానం ఆచరింపుమని చెప్పాడు. తండ్రి పిలిచి, నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు, అలా చేయకూడదు, కార్తీక మాసం వచ్చి స్నానం చెయ్యి, నీ పాపాలన్నీ పోతాయని చెప్పాడు. తండ్రి వినాలా వీడు ఏం చేశాడు చూద్దాం. కార్తీక మాసం నందు శ్రీహరి సన్నిధిలో దీపాలు పెట్టమన్నాడు తండ్రి. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, ఏదైనా గుడికి వెళ్ళి, వెంకటేశ్వర స్వామి గుడో, రాముడు గుడో, విష్ణు ఆలయం, శివాలయం, ఎక్కడో అక్కడ పోయి అమ్మవారి గుడో దీపాలు పెట్టిన ఆయన అని చెప్పాడు తండ్రి. ఎవరికి? కొడుక్కి. అని చెప్పగా ఆయన ఏమంటున్నాడు కొడుకు చూడండి, నేను ఇట్టి పని నీ ఎప్పటికీ చేయను అని బాలుడు చెప్పాడు. నేను అలాంటి పనులు చేయను అని చెప్పాడు తండ్రికి. తల్లి తండ్రి మాట, గురువు మాట వినకపోతే వాడిని ఎవడు కాపాడతాడు? వాడిని ఎత్తిన గొప్ప కష్టాలు ఉంటాయి. వాడు అప్పుడు తెలుసుకుంటాడు, అయ్యో అంటాడు. ఏ తండ్రి వెళ్ళిపోయాడు, తల్లి ఏది వెళ్ళిపోయింది, గురువు కూడా వెళ్ళిపోయాడు. ఇది ఎలా ఉంటుందంటే ఎడారిలో వదిలేసి వచ్చినట్టు ఉంటుంది జీవితం, ఎటు పోవాలో తెలియదు. అందుకని చెప్పిన మాట వినాలి. తల్లి తండ్రి గురువు ఈ ముగ్గురు ఏం చెప్పినా వినండి, బాగుపడతారు ఖచ్చితంగా. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు చెప్పినవి గురువుతో క్లాష్ అవుతూ ఉంటాయి. తల్లిదండ్రులు ఒకటి చెప్తే గురువు ఒకటి చెప్తాడు. నేనైతే గురువుని ఫాలో అవుతా, మిగతా వాళ్ళు వాళ్ళ ఇష్టం. కొడుకు మాటలకు తండ్రి కోపించి ఎలుక అవ్వమని శపించాడు. తండ్రి కోపం వచ్చింది, నువ్వు మాట వినట్టుగా ఎలకగా పుట్టు అని శపించాడు. ఎంబడే ఆయన ఏమైంది, రూపం మారి ఎలుకగా మారాడు. అయితే మారి ముందు అన్నాడు, నాన్న నాన్న అంత కోపం ఎందుకో, తప్పైపోయింది నా వల్ల, నాకు ఈ పాపము శాపం ఇచ్చారు కదా, ఈ శాపము పోయే మార్గం చెప్పండి అని కాళ్ళ మీద పడి తండ్రిని అడిగాడు. అప్పుడు అంటున్నాడు, నాయనా నా తప్పు క్షమించు, నాకు ఏ విధంగా ఈ ఎలక జన్మ పోతుంది అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, జాలిపడ్డాడు, పోన్లే తప్పు తెలుసుకున్నాడు కదా కొడుకునే, తండ్రి అందుకు గొప్పవాడు. తల్లి ఎంత తప్పు చేసినా వెనకేసుకొస్తుంది, తండ్రి మాత్రం శిక్షిస్తాడు. ఎందుకంటే బాగుపడ్డానికి కోసం, కక్ష అని కాదు. తల్లి కూడా కొడుతుంది అనుకో, కొట్టదని కాదు, ధర్మం పెట్టడానికి తల్లి వేరు. పుత్ర, ఎప్పుడు నీవు కార్తీక మహత్యం విందువో అప్పుడు నీవు శాపవిముక్తుడు అవుతావు అని చెప్పాడు. ఎప్పుడైతే నువ్వు కార్తీక మాసం గురించి మహత్యము కథల రూపంలో ఇలా వింటావో ఆ రోజు నీ శాపం పోతున్నాడు. ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఇక్కడేవో బల్లో తోమో ఏవో క్రియేచర్స్ చుట్టూ తిరుగుతుంటాయా, మనం ఈ చెప్పుకున్న కార్తీక పుణ్యం యొక్క వైబ్స్, ఆ సౌండ్స్ వెళ్తాయి కదా, వాటి చెవులో పడతాయి కదా, వాటి జన్మలు కూడా మారిపోతాయి. అంత గొప్పది కార్తీక మహత్యం. ఇక్కడ ఎక్కడన్నా ఉన్నా కూడా, ఈ చుట్టుపక్కల ఉన్నా కూడా, మన మీద ఉన్నా కూడా, మేబీ జోబులో చీమేసుకొని వచ్చినాడు వాడు ఉన్నాడు అనుకోండి, అట్లా ఉన్నా కూడా అర్థమైందా? అలా రేపు వేసుకురాకండి అట్లా అన్నాని బల్లో తొండో పక్క అప్పనో. తక్షణమే ఆ బాలుడు ఎలుకగా మారిపోయాడు. తండ్రి శాపం అప్పట్లో మీకు డౌట్ రావచ్చు, అదేంటి వెంటనే ఎలుకగా మారిపోతుంటే అవుతారు. అప్పట్లో వాళ్ళ శక్తి అలాంటిది. తండ్రి గొప్ప ధర్మాత్ముడు అన్నాడు కదా, తపస్సు చేస్తున్నాడు. ఆ నోటి వాక్కు వల్ల కొడుకు ఎంబడే ఎలకగా మారిపోయాడు. ఒక చెట్టు తొర్రలో ప్రవేశించి అందు నివసిస్తున్నాడు. అడవిలో వెళ్ళాడు, ఒక చెట్టు తొర్రలో ఉండడం స్టార్ట్ చేశాడు. ఎవరు? కొడుకు ఎలకగా మారిపోయాడు కదా. సరే, కొంతకాలం జరిగిన పిమ్మట ఒకనాడు విశ్వామిత్ర మహాముని శిష్యులతో కార్తీక స్నానం చేసి ఎలక నివసించుతున్న వృక్షం కింద కూర్చొని శిష్యులకు కార్తీక మాత్రం చెప్పసాగాడు. విశ్వామిత్రుడు శిష్యులు వేసుకొని వచ్చాడు. ఎక్కడ కావేరీ నదిలో స్నానం చేసి ఆ ఎలక తొర్ర దగ్గరే కూర్చొని, ఆయనకు తెలియదు అక్కడ ఉందని, లేదంటే గురువులకు తెలుసు, వాళ్ళని ఉద్ధరించడం కోసం కూడా అక్కడ కూర్చుంటారు. అలా అక్కడ కూర్చొని కార్తీక మహత్యం గురించి చెప్పుకుంటున్నారు. ఈ త్వరలో నెలకి ఏం చేసింది? కార్తీక మహత్యము విన్నది. దానికి తెలిసిందంటే మనిషిలాగా అర్థమవుతుందా? సౌండ్స్ అయితే పడ్డాయి కదా చెవులో, దానిలో శివ నామాలు ఏదో చేస్తారు, హరి శివ ఇలాంటి నామాలు పడ్డా కూడా కార్తీక మహత్యం విన్నట్టే కదా. దానిలో ఆ పుణ్యం అయితే ఉంటుంది కదా. మనం అదేగా నిన్న చెప్పుకున్నాం, అట్లీస్ట్ కార్తీక మాసంలో గోవింద రామ అన్న అనాలనుకున్నాం మనం. అలా అప్పుడు ఒక క్రూరుడగు కిరాతుడు వేటకై ఆ ప్రాంతమునకు వచ్చి చెట్టు కింద కూర్చుండి ఉన్న విశ్వామిత్రుని చూసి వారిని చంపదలిచెను. ఒక క్రూరుడు వచ్చాడు, అంటే మనుషులను చంపేవాడు. వాడు వచ్చి విశ్వామిత్రుడు వాళ్ళ శిష్యులను చంపుదాం అనుకుని వచ్చాడు. వాడు యాక్చువల్గా వాడు వచ్చి చూశాడు. అట్టి దుర్బుద్ధితో వాడు చెట్టు వద్దకు పోయి విశ్వామిత్రుని నిదానించి చూసినంతనే వానికి జ్ఞానోదయమైంది. విశ్వామిత్రుడు ఎక్కడ? రాముడికే గురువు అయింది. అలాంటి విశ్వామిత్రుని చంపడానికి వచ్చిన విశ్వామిత్రుని చూసి ఆయన జ్ఞానోదయం అయ్యింది. అది గురుశక్తి. తపస్సు చేస్తే అది మన దగ్గరికి కీడు చేయడం కాదు, మన కీడు చేయాలని వచ్చిన వాడు మారిపోయి శిష్యుడు అయిపోతున్నాడు. గురు విశ్వామిత్రుడి పాదాల మీద పడ్డాడు. ఎవరు? చంపుదాం వచ్చినవాడు. విశ్వామిత్రుడు ఆ కిరాతును చూచి, ఓ ఇది కార్తీక మాస ధర్మము, ఈ ధర్మం ఆచరించిన మానవులకు కీర్తి కలుగును. ఇప్పుడు మేము చేసేది కార్తీక ధర్మము అంటున్నాడు. అంటే పురాణం వినడం, స్నానం చేయడం, వనభోజనాలు, దీపాదానము, దీపం వెలిగించడం, ఎన్ని విన్నాం మనం, తపస్సు చేయడం, జపం చేయడం, ఇవన్నీ. కార్తీక మాసమునందు మోహము చేతనైనను స్నానాదానాదులు దానాదులు చేసిన వాడు పాప విముక్తుడై వైకుంఠముకు ఎగును. ఇష్టంతో కానీ, తెలిసి కానీ, తెలియక చేసినా కానీ మొత్తానికి వాడికి వైకుంఠం కానీ కైలాస ప్రాప్తి అవుతుంది. స్నాన దాన జపము ఇలాంటివి చేస్తే జీవన్ముక్తుడు అవుతాడని చెప్పాడు. అటు కిరాతుడు విశ్వామిత్రుడు చెప్పిన కార్తీక ధర్మం ఆ చెట్టు త్వరలోనున్న ఎలుక విని, అదిగో ఎలుక విన్నది. ఈ ధర్మాలన్నీ ఎవరికి చెప్తున్నాడు విశ్వామిత్రుడు? కిరాతుడికి చెప్తున్నాడు. కానీ ఎలుక విన్నది. ఎంబడే ఆ మూషిక రూపం పోయింది. పోయి ఒక చిన్న బాలుడు రూపంలో, అంతకుముందు ఎలా ఉన్నాడు, ఆ బాలుడు రూపంగా మారిపోయాడు. విశ్వామిత్రుడు ఆ బాలుని చూసి చాలా సంతోషపడి బ్రాహ్మణ బాలుడు తన వృత్తాంతము విశ్వామిత్రుడికి చెప్పి, ఇగో ఇలా ఇలా చేశానండి, మా నాన్న వల్ల ఇలా శాపం వచ్చింది, మీ వల్ల నాకు మళ్ళీ శాపం పోయింది అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు ఆ పిల్లాడు.
సద్గతి కోరు నరుడు కార్తీక మహత్యను తప్పక వినాలి. ఎవరైనా నా జీవితం బాగుండాలా, కష్టాలు రావద్దు, మీకు శివుడు ఇష్టమైతే శివలోకానికి వెళ్ళాలని, విష్ణు ఇష్టమైతే విష్ణులోకానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కార్తీక మహత్యము విని తీరాలి. కనుక ఓ జనక మహారాజా, నీవు తప్పక కార్తీక వ్రతమును చెయ్యము. ఇప్పుడు మనం చేసేది కూడా కార్తీక వ్రతంలో ఒక భాగం, పురాణం వింటున్నాం. బ్రహ్మ నాకు చెప్పిన కార్తీక మహత్యను నేను నీకు చెప్పుచున్నాను. బ్రహ్మదేవుడు వశిష్ఠ మామునికి చెప్పాడు, వశిష్ఠ మాముని జనక మహారాజుకు చెప్పాడు. కనుక నీవి పురాణమును శ్రద్ధగా వినుము అని చెప్పాడు. అని చెప్పుకుంటూ 5వ అధ్యాయం సంపూర్ణం. సర్వం శివమామేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతో. శాంతి శాంతి శాంతి.